నమస్తే, welcome to K T V. వేసవికాలం వచ్చేసిందండోయ్. వేసవి వచ్చిందంటే చాలు మనకి ఫుడ్ కన్నా కూడా వేటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. అఫ్ కోర్స్ పండ్ల రసాలు, కూల్ డ్రింక్స్, వీటి మీదే ప్రతి ఒక్కరి దృష్టి ఉంటుందన్నమాట. ఫుడ్ లేకపోయినా ఉండొచ్చేమో కానీ పండ్ల రసాలు లేకుండా మాత్రం ఎవరు ఉండలేరు. సో ఈ టైంలోనే మనకి అలంకాన్పల్లి సర్కిల్లో ఉన్నటువంటి ఒక ఈ వాటర్ మెలాన్ షాప్ అతని దగ్గరికి అయితే వచ్చాము. మొదటగా మనకి పండ్లు అంటే అందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్నటువంటి పండు ఏదైనా ఉందంటే మొట్టమొదటిగా గుర్తొచ్చేది మాత్రం మనకి పుచ్చకాయ అనే చెప్పాలి. సో ఆ పుచ్చకాయ మీద ఎన్ని లాభాలు ఉన్నాయి, ఇక్కడ పెట్టినటువంటి షాప్ అతను ఎక్కడి నుంచి వీటిని తెప్పిస్తారు, వీటిని ఏ విధంగా వ్యాపారం ఎన్నెళ్ళుగా చేస్తున్నారు, వ్యాపారం ఎలా జరుగుతుంది, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తాత నమస్తే, బాగున్నారా?
నమస్తే. బాగున్నా మేడం.
ఆ చెప్పండి, అసలు ఈ పుచ్చకాయల వ్యాపారం మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మూడు నాలుగేళ్ళు నుంచి చేస్తానమ్మా.
నాలుగేళ్ల నుంచి చేస్తున్నారా? ఓకే. అంటే ఈ పుచ్చకాయల మీద వ్యాపారం చేస్తున్నారు కదా, ఈ పుచ్చకాయలన్నింటినీ కూడా మీరు ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు?
తమిళనాడు నుంచి మేడం.
తమిళనాడు నుంచి తెప్పిస్తున్నారు. ఓకే. సో ఈ వ్యాపారం మీద మీరు ఎంత పెట్టుబడి పెడతారు, ఎంత ఆదాయం వస్తుంది?
లక్ష లక్షన్నర పెడితే ముప్పై వేలు నలభై వేలు రావచ్చు.
ఓకే, లక్ష లక్షన్నర పెడితే వీటి మీద మిగిలేది ముప్పై నలభై వేలు మిగులుతుంది. ఓకే, ఇక్కడికి వచ్చినటువంటి కస్టమర్స్ ఉంటారు కొనుక్కునే వాళ్ళు, వాళ్ళకి ఏ విధంగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చిన తర్వాత? టేస్ట్ బాగున్నాయి అంటారా?
బాగున్నాయి అంటారు మేడం.
బా
తమిళనాడు బాగుంటాయి. ఈ లోకల్ కావాలంటే నాలుగైదు రోజులు పెరిగిపోతాయి.
ఓకే
అన్నీ గట్టి కాదు కాబట్టి మేము తమిళనాడు నుంచి తెప్పించుకుంటాము.
ఓకే
అయితే ఒక వారం రోజులు ఉండగలుగుతాయి. మన లోకల్ మూడు రెండు మూడు రోజుల కంటే జాస్తి ఉండవు.
ఓకే
ఈ వారం పది రోజుల వరకే నిలబడగలుగుతాయి. క్వాలిటీ బాగుంటుంది తమిళనాడుది.
ఓకే. సో ఇక్కడ చూస్తున్నాము ఇవాళ చాలా ఉన్నాయి మరి పుచ్చకాయలు. ఈ రోజు మొత్తం అయిపోతాయా?
ఈ రోజు కాదు, ఇంకా రెండు రోజులు కూడా అయిపోవు.
అయిపోవు.
కనీసం ఒక లోటు దిగితే వారం పది రోజులు పడుతుంది మా అయిపోవాలంటే.
వారం పది రోజుల వరకు అట్లే ఉంటాయి.
వారం పది రోజులు
మరి పండు ఏమైనా చెడిపోవడం అంటే జరుగుతుందా?
డ్యామేజ్ ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటాయి. వంద కాయలకు పది కాయలు ఈజీగా పోతుంటాయి.
సో వాటి వల్ల నష్టం అయితే వస్తుంది.
అది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అమ్మే వాళ్ళకు డబ్బులు ఇవ్వాలా, ఇవన్నీ పోను ఒక లోడు మీద ఇరవై వేల నుంచి ముప్పై వేలు, అది కూడా కరెక్ట్గా టయానికి అయిపోతే.
ఓకే
ఒకవేళ నిలబడిపోయి సరుకు బాగలేకుంటే ఇంకా ఇంకా నష్టం రావచ్చు కూడా, ఆడికాడికి రావచ్చు.
ఓకే ఓకే. సో ఈ వ్యాపారం మీరు ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు?
నాలుగు సంవత్సరాలు
నాలుగు సంవత్సరాల నుంచి. ఎలా ఉంది మరి వ్యాపారం, మీకు సంతృప్తికరంగా ఉందంటారా?
సంతృప్తికరంగా ఉండబట్టే ఇది నడుపుతాను అన్నమాట.
ఓకే, కస్టమర్స్ అందుకు బాగానే వస్తూ ఉంటారు మీ దగ్గరికి?
వస్తాంటారు, రకరకాలుగా వస్తాంటారు, రకరకాలుగా అడుగుతా ఉంటారు.
అవునవును.
దాన్ని మేము సద్వినియోగం చేసుకొని వాళ్ళకి ఏ విధంగా ఎవరెవరికి వాళ్ళకి ఎట్లా చెప్పాల్సింది అట్లా చెప్పి నచ్చ చెప్పి వ్యాపారం చేస్తూ ఉంటాం.
మొత్తానికి కస్టమర్స్ అయితే హ్యాపీగా పంపిస్తారు.
హ్యాపీగా పంపిబట్టి వీడికి ఎదురు ఆడుకుంటా వస్తారు అన్నమాట.
Yes yes exactly.
అదే అసలు
సో అంకుల్, మీరు తాత మీరు ఇద్దరు పార్ట్నర్సా?
ఈయన మామూలు ఈయన సేల్స్ మ్యాను.
ఓకే
ఇప్పుడు ఈ కాయల కల్లా అతను నాకు ఫ్రెండు, ఈయనకు తోడుగా ఉంటా అన్నమాట.
okay ఓకే.
అంతే.
సో హ్యాపీగా ఇద్దరు కలిసి వ్యాపారం అయితే చేస్తున్నారు.
Okay okay, thank you uncle. So చూసారు కదండి, ఈ పుచ్చకాయల వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు, ఆ తాత ఎవరైతే ఉన్నారో, ఇంకో అతను ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హ్యాపీగా వ్యాపారం అయితే జరుగుతుంది. ఇక్కడ మాకు చాలా బాగుంది, బాగుండబట్టే మేము ఇన్నేళ్ళుగా వ్యాపారం అయితే చేస్తున్నామని కూడా చెప్తున్నారు. సో అలాగే ఇక్కడికి వచ్చినటువంటి కస్టమర్స్ తో కూడా కొన్ని మాటలు అయితే తెలుసుకుందాం వాళ్ళని అడిగి. హాయ్ నాన్న, ఏం పేరు?
జగదీష్.
జగదీష్. ఇక్కడికి వస్తున్నారు, మరి ఎన్నేళ్ళ నుంచి ఇక్కడికి వస్తున్నారు?
వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ నుంచి. అంటే ప్రతి సమ్మర్కి ఇక్కడికే వస్తారా?
ఇక్కడికే వస్తాం.
ఎలా ఉంటుంది టేస్ట్, బాగుంటుందా?
బాగుంటుంది, బాగుంటుంది.
ఓకే, అంటే వేరే షాప్స్కి ఏమైనా వెళ్తారా, కాకపోతే ఖచ్చితంగా ఇక్కడ బాగుంటాయని ఇక్కడికే వస్తారా?
ఇక్కడే బాగుంటుంది.
అంతే అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు? ఒకసారి కూడా మీకు టేస్ట్ కొంచెం అటు ఇటుగా ఉంటుంది కదా, అలా ఏం లేదా?
లేదు.
Okay okay, thank you.
Business మూలకంగా బాగుంది, తినేదానికి బాగున్నాయి కాయలు, బాగా టేస్ట్ కూడా బాగుంది, బాగుంది.
బాగున్నా? మీరు రెగ్యులర్గా ఇక్కడికే వస్తుంటారా?
రెగ్యులర్ రోజు వస్తాం, డైలీ వస్తాం, డైలీ ఒక కాయ తీసుకొని పోతాం.
ఓకే, కాయ మీద ఎంత పడుతుంది?
కాయ కేజీ పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు అట్లా అమ్ముతాము.
ఓకే, ఇప్పుడు కేజీల ప్రకారం అమ్ముతున్నారు.
కేజీల ప్రకారం, అంతా కేజీల ప్రకారం అమ్మ.
సో మొత్తానికి బాగున్నాయి అంటారు.
కాయలు బాగున్నాయి.
Okay, thank you.